Hi everyone, welcome back to my channel hemaanshstories. ముందుగా అందరికీ హ్యాపీ కృష్ణ జన్మాష్టమి అండి. ఇది జన్మాష్టమి రోజు అయితే వ్లాగ్ అనమాట. మేము ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంత బాగా డెకరేట్ చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు. రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బ్యూటిఫుల్గా ఉంది. అందరూ మన ఆడవాళ్ళందరూ ఇక్కడ స్టార్టింగ్లోనే భజన చేస్తున్నారనమాట. తర్వాత ఇక్కడ పూజలు అన్నీ చేస్తూ ఉన్నారు. అది ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశారనమాట. తర్వాత ఇట్లా చూడండి, బ్యాక్గ్రౌండ్లో మొత్తం చాలా బాగుంది కదా. అక్కడ భజన చేస్తూ హరే కృష్ణ హరే రామ అని భజన చేస్తూ ఉంటే మా బాబు కూడా ఇట్లా నిలబడి అయితే భజన చేస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఎనర్జీ లెవెల్స్ అయితే తగ్గవన్నమాట మా బాబుకి. ఎక్కడికి వెళ్ళినా బాగా ఎంజాయ్ చేస్తాడనమాట. మేము తర్వాత ప్రభు అని ఇలా ఒక అతను అయితే వచ్చారు. ఆయన ఒక స్టోరీ కూడా చెప్పాడనమాట. వచ్చిన తర్వాత ఆ స్టోరీ అయితే రికార్డ్ చేయడానికి పాసిబుల్ అవ్వలేదు, కానీ బాగా స్టోరీ అయితే భలే మంచిగా చెప్పారు. తర్వాత ఎప్పుడైనా వీడియోలో చెప్తాను నేను. తర్వాత మేము ప్రసాదం తీసేసుకొని ప్రసాదం కూడా తినేసి రిటర్న్ అయితే బయలుదేరదామని కిందకైతే వచ్చేసాము. ఇక్కడ రాధాకృష్ణుని దగ్గర మా బాబు కొంచెంసేపు అట్లా నిలబడి ఫోటో దిగడానికి నిలబడి ఉన్నాడు. ఫోటో తీయమని అంటున్నాడు. అలా 2-3 ఫొటోస్ అయితే తీసాము. అంతే ఈ video. Thanks for watching. Please subscribe my channel.